దుర్వాసుడన్ సిద్ధమౌని వచ్చే అతిథి అయి భోజన వాంఛ చేసి, ఆయన భోజనం చెయ్యాలన్న కోరికతో వచ్చాడు. అంటే ఏమిటి దాని అర్థం? ఆయనకి బాగా ఆకలేసింది. ఆకలేస్తే అన్నం తింటారు, దాహం వేస్తే నీళ్లు తాగుతారు, అనారోగ్యం వస్తే ఔషధ సేవనం చేస్తారు, బడలిపోతే నిద్రపోతారు. ఇందులో మిగిలినవి వేరు, అవి సుఖాన్ని కోరవు. మంచినీళ్ళు ఇవ్వడం చాలా తేలిక. బడలిపోయిన వాడికి అరుగు చూపించినా పడుకుంటాడు. అలాగే అనారోగ్యంతో ఉన్నవాడికి మందు తీయగా ఉందా చేదుగా ఉందా అన్నదంతో సంబంధం లేదు, ఇది ఔషధము అని వైద్యుడు చెప్తే సేవిస్తాడు. ఆకలిగొన్న వాడికి అన్నం పెట్టడం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకని ఆయన కోపము పొందడానికి అవకాశం లేకుండా చూడాలి, అదే సమయంలో భగవత్ సేవగా పెట్టగలగాలి. అందులో వచ్చిన వాడు ఎవరు? సామాన్యుడా? సిద్ధమౌని. అటువంటి వాడికి పెట్టేటప్పుడు ఎంత జాగ్రత్తగా పెట్టాలి. కాబట్టి కుంతిదేవి ఆయన యొక్క ఆతిథ్యాన్ని నిర్వర్తించింది. ఎలా నిర్వర్తించింది అనడానికి ఒక్కటే ఉదాహరణ. ఆయన చాలా ప్రీతి చెందాడు అనుకోండి, వరం ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆయన అప్రీతి చెందాడు అనుకోండి, శాపం ఇచ్చి వెళ్ళిపోతాడు. కాబట్టి ఆయన తృప్తి పొందారా లేదా అన్నదానికోసం వేచి చూడవలసిన అవసరమే ఉండదు, అప్పుడే తెలిసిపోతుంది. ఆయనకి వడ్డించినటువంటి విధానానికి ఆయన ఎంతో సంతోషాన్ని పొందాడు. చిన్న పిల్లవి ఎంత గొప్పగా వడ్డించావమ్మా అన్నాడు. అని నీకు ఒక వరం ఇస్తాను కుంతి అన్నాడు. ఏమా వరమని ఆవిడ నమస్కారం చేసి చూస్తోంది. నేను నీకు ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తాను, నువ్వు ఈ మంత్రాన్ని మనసులో స్మరణ చేసి ఏ దేవతా స్వరూపాన్ని భావన చేస్తావో ఆ దేవతా స్వరూపము నీ చెంతకు వచ్చి నీకు సంతానాన్ని అనుగ్రహిస్తుంది అన్నాడు. ఒక కన్నెపిల్లకి ఎందుకండి ఆ వరం? అసలు అది ఎందుకు ఆ వరం అంటే, దుర్వాసో మహర్షికి తగినంత పరిణతి లేక వరం ఇచ్చాడు అనుకోవాలా? అందులో ఆవిడ ప్రమేయం ఏమైనా ఉందా? ఇలాంటి వరం ఒకటి అడుగుదామని ఆవిడ ఏమైనా అనుకుందా? నేను చాలా తృప్తి పొందాను కుంతి నీ అతిథి సేవకి, నువ్వేదైనా వరం అడుగు అంటే భవిష్యత్తులో నేను చాలా గొప్ప సంతానాన్ని కనాలి అని అనుకుంటే నేను మన్నింపబడదను కాక పవిత్ర హృదయంతో చెప్తున్నాను. ఏ కన్నెపిల్లైనా ఏం కోరుకుంటుంది? వివాహమైన తరువాత భర్త వలన అటువంటి సంతానాన్ని పొందాలని కోరుకుంటుంది. అంతేగాని ఒక మంత్రము ద్వారా దేవతానుగ్రహంతో సంతానాన్ని పొందాలి అని ఎందుకు కోరుకుంటుంది అసలు? కాబట్టి అసలు కుంతీదేవి ఈ వరం అడుగుతుందా? ఆవిడ అడగదు. మరి దుర్వాస మహర్షి ఎందుకు ఇచ్చినట్టు ఈ వరం? ఆయన ఇచ్చారు, వద్దు అని ఆమె అనగలదా? అటువంటి కోపధారి తృప్తి పడడమే గొప్ప. తృప్తిపడి మంత్రం ఇచ్చాడు. ఇది నువ్వు వాడుకుని తీరాలి, దీని వలన సంతానమును పొంది తీరాలి, నీకున్న సంతానంలో ఒక్కడైనా ఈ మంత్రం వలన ఉండాలి, నేను గమనిస్తూ ఉంటాను అన్నాడు అనుకోండి, అప్పుడు ప్రమాదం. అలా ఏమైనా అన్నాడా?
ఆయన అలా ఏమనలేదు. నీకు ఎప్పుడైనా అలా సంతానాన్ని పొందాలని అనిపిస్తే దేవతలని, నీకు ఇష్టం వచ్చినటువంటి దేవతని ఈ మంత్రంతో పిలువు, ఆ దేవత వచ్చి నీకు సంతానాన్ని ఇస్తాడు. ఆవిడ అప్పటికేం ఆలోచించలేదు. ఆయన సంతోషించాడు, వరం ఇచ్చాడు, అంతే చాలు. ఒక్కొక్కసారి ఎలా ఉంటాయంటే అప్పటికప్పటికీ వచ్చినటువంటిది వరంగా భావించి స్వీకరించాలంతే, భిన్నాభిప్రాయాలు ఏమి ఉండవు దాని మీద. కాబట్టి అలా దుర్వాసో మహర్షి ఇచ్చినటువంటి వరాన్ని ఆమె ఏమీ అనకుండా స్వీకరించి, అసలు ఆవిడ మనసులో ఏమీ లేదు దీని ద్వారా సంతానం పొందుదామని కానీ సంతానం పొందొద్దని కానీ ఆలోచించడానికి. ఆమె కన్య కదండి, అసలు ఆవిడికి ఇప్పుడు ఆవిడికి ఆ అవసరం ఏమిటి? సంతానం అనేటటువంటిది పొందవలసినది వివాహము తర్వాత. వివాహ పూర్వము కూడా పొందితే వచ్చే నష్టమే ఉందండి అనడానికి, నష్టమే ఉందండి అన్న తేలిగ్గా అనడానికి సరిపోయే మాట కాదు ఈ దేశంలో. కన్యాగర్భము ధర్మసమ్మతము కాదు కాబట్టి అదేం చిన్న విషయం కాదు. కాబట్టి అసలు ఆ కోరికే కోరదు. పోనీ పరిణితి లేని పిల్లండి అందామా? ఆమె ఎంత పరిణితి కలిగినది? వచ్చిన అతిథులకు భోజనం పెట్టడంలోనే ఎంత పరిణితి ఉంటే మిగిలిన విషయాల్లో అటువంటి పరిణితి లేనిది అని మీరు ఎలా అనుకుంటారు? ఆవిడకి అన్నం వడ్డించడం ఒకటే వచ్చండి అనగలరా? అనలేరు. అంటే అన్నం వడ్డించడం ఒకటి బాగా వస్తే దాని వెనక చాలా వచ్చి ఉంటాయని గుర్తు. చాలా చిన్న విషయంగా మనం భావన చేస్తాం, కానీ దాని వెనక అంత మర్మం ఉంది, దాని వెనక నిజమైన ప్రేమ ఉంది. ఆ అన్నం పెట్టడంలో అంత ప్రేమ ఉంది. ఒక్కొక్క ఇంట తిన్న భోజనం మనం మరిచిపోలేం, అంత జ్ఞాపకం ఉండిపోతుంది. ఎంత ప్రేమతో, ఎంత ఆదరంతో మన గౌరవాన్ని, మన వ్యక్తిగతమైనటువంటి పరిమితులను దృష్టిలో పెట్టుకుని ఎంత మర్యాదతో వాళ్ళు ప్రవర్తించారన్నది మీరు ఆఖరి ఊపిరి వరకు మర్చిపోలేరు. అంత ప్రేమగా ఉంటుంది. ఒక్కొక్క చోట తిన్న భోజనం ఎప్పటికీ కూడా జీవితాంతం గుర్తుండిపోయి అదొక పీడకలలా గుర్తుండిపోతుంది. కాబట్టి అది చిన్న విషయము అని చెప్పడానికి వీలు లేని విషయం.